ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. గురుచండాల యోగం, గురుచండాల దోషం, రెమెడీస్, దోష పరిహారములు. Line BSK Prasad Siddhanti 9440255669, voice of 1952 BSK Prasad Siddhanti channel. ఈ వీడియో కడవరకు చూడండి. మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంగా తెలియపరచండి. ఈ వీడియోని అందరికీ కూడా మీ బంధుమిత్రులు అందరికీ కూడా షేర్ చేయండి. తర్వాత ఇప్పటివరకు కూడా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ యొక్క ముంగటికి వస్తుంది. శుభం భూయాత్. ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of 1952 BSK Prasad Siddhanti channel, voice of 1952 BSK Prasad Siddhanti channel ద్వారా మనము జ్యోతిశాస్త్రము, వాస్తుశాస్త్రము, సంఖ్యాశాస్త్రము వీడియోలని ప్రసారం చేసుకుంటున్నాము. అందులో భాగంగానే ఈ రోజుని గురుచండాల యోగం గురించి మరియు దోష పరిహారము గురించి చెప్పమని ఒక సబ్స్క్రైబరు, ఒక పాఠకుడు, ఒక వీక్షకుడు మనల్ని ప్రశ్న అడిగారు. దానికి జవాబుగా నేను ఈ వీడియోని తయారు చేస్తున్నాను. అలా యోగం అన్నట్టయితే ఒకటి కంట ఎక్కువ గ్రహాల కలయికనే యోగం అంటాము. ఇక్కడ గురు చండాల యోగం అన్నట్టయితే గురువు, రాహువు ఇవి రెండు కూడా రెండు గ్రహాలు అన్నట్టయితే గురువుని గురువు అంటారు, రాహువుని చండాలుడు అని కూడా పిలుస్తారు. అంటే గురుడు చండాలుడు కలవటం వల్ల గురు చండాల యోగం అని కూడా అంటాము. దీని వలన దోషం అన్నట్టయితే తప్పు అని అర్థము. అన్నట్టయితే దోషం తప్పు జరుగుతూ ఉంటుంది కాబట్టి కొన్ని కొన్ని పరిస్థితుల్లో తప్పు జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి గురు చండాల దోషాన్ని అంటాము. ఆ యొక్క మానవ జీవితంలో జన్మజాతకంలో గ్రహాలు ముఖ్యమైన పాత్ర వహిస్తాయండి, ముఖ్యమైన క్యారెక్టర్ వహిస్తాయి, యాక్టివ్ రోల్ తీసుకుంటాయి. అంటే కొన్ని గ్రహాలు సానుకూల వాతావరణాన్ని కలగజేస్తాయి, కొన్ని గ్రహాలు ప్రతికూల వాతావరణాన్ని కలగజేస్తాయి. అటువంటిప్పుడు సానుకూల వాతావరణం కలగజేసినప్పుడు మంచి ఫలితాలు, ప్రతికూల వాతావరణం కలగజేసినప్పుడు చెడు ఫలితాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా గురుచండాల యోగం అన్నట్టయితే గురువు రాహు కలయిక వలన కొన్ని కొన్ని పరిస్థితుల్లో సానుకూల వాతావరణం వస్తుంది, కొన్ని కొన్ని పరిస్థితుల్లో ప్రతికూల వాతావరణం వస్తుంది. సానుకూల వాతావరణం వచ్చినప్పుడు గురు చండాల యోగం అంటాము, ప్రతికూల వాతావరణం వచ్చినప్పుడు గురు చండాల దోషం అని అంటాము. అయినట్టయితే గురువు ఒక వ్యక్తి యొక్క జన్మజాతకంలో సరైన ఇంట్లో కానీ లేదా సరైన రాశిలో కానీ ఉంటే ఈ యొక్క గురుచండాల దోషం ప్రజలకు ప్రయోజనకరంగా ఉంటుందని కనుగొనబడింది. అంటే గురుచండాల దోషము అంటే గురువు సానుకూల వాతావరణంలో ఉన్నట్టయితే గురువు జన్మజాతకంలో కానీ వ్యక్తి యొక్క జాతకంలో కానీ సరైన ఇంట్లో అంటే గురుడు ఉచ్చరాశిలో కానీ సుక్షేత్రంలో కానీ మిత్రరాశిలో కానీ ఉన్నప్పుడు ఇక్కడ గురుచండాల యోగం అంతగా ప్రతికూల వాతావరణం కలగజేయదు, సానుకూల వాతావరణం కలగజేస్తుందని చెప్పారు. నెక్స్ట్ ఈ యొక్క గురుడు రాహువు ఒకే నక్షత్ర పాదంలో ఒకే పాదంలో ఉన్నట్టయితే మటుకు సానుకూల వాతావరణం కలగజేయకుండా ప్రతికూల వాతావరణం కలగజేస్తుందని అంటారు. దీని డిగ్రీస్ కూడా తేడా ఉన్నాయి, డిగ్రీస్ని బట్టి కూడా మనం చూసుకోవాలి. అయితే గురు చండాల దోషం లేదా చండాల యోగం గురించి స్పష్టమైన అవగాహన పొందడానికి మనం గ్రహాలు మరి వాటి స్థానం మరింత తెలుసుకుందాము, తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం అనమాట. అయినట్టయితే ఇక్కడ గురు చండాల యోగములో వివాహంపై గురు చండాల యోగము ఏ విధంగా ఫలితం ఉంటుంది అన్నది మనం తెలుసుకోవాలి. గురు చండాల దోషము లేదా చండాల దోషము ప్రతి వ్యక్తిపై విపరీతమైన ప్రభావాన్ని చూపే అవకాశం ఉంది. జన్మజాతకంలో ఉన్న వ్యక్తుల అనుభవాలు అది సంభవించే ఇంటిని బట్టి కూడా మారుతూ ఉంటాయి. ఒక్కొక్క ఇంట్లో కానీ ఉన్నట్టయితే ఒక్కొక్క అనుభవం వస్తుంది. అదే బృహస్పతి 9వ ఇంటి మరియు 12వ ఇంటికి అధిపతిగా పిలుస్తారు. అంటే మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుసు, మకర, కుంభం, మీనం. అంటే ధనుసు 9వ ఇల్లు, మీనం 12వ ఇల్లు. ఈ యొక్క 9వ ఇంటికి 12వ ఇంటికి అధిపతిగా ఈ బృహస్పతిని పిలుస్తుంటారు. ఈ రెండేళ్ళు కూడా సర్వశక్తివంతుడితో సహజమైన సంబంధం కలిగి ఉన్నాయని మనము మోక్ష ఆజ్ఞను వ్యవహరిస్తాయని చెబుతూ ఉంటారనమాట. నెక్స్ట్ ఏడో ఇంట్లో గురు చండాల యోగము. ఏడో ఇంట్లో కానీ గురు చండాల యోగం కానీ ఉన్నట్లయితే వివాహ గృహము ఏడో ఇల్లు కాబట్టి గురు చండాల యోగం ఏడో ఇంట్లో ఉన్నప్పుడు ఆ వ్యక్తి సాంప్రదాయ వివాహానికి సుముఖత చూపించడు. ఇక్కడ ఒకటి అర్థం చేసుకోండి, లగ్నాత్తు కూడా ఏడో ఇంట్లో కానీ గురు రాహువులు కలిసినట్టయితే గురు చండాల యోగం ఉన్నట్టయితే అక్కడ సాంప్రదాయ వివాహానికి అతను సుముఖత చూపించడు. సాంప్రదాయాలు మరి ఆచారం నుండి మళ్లించి ఏ రకమైన భాగస్వామినైనా ఉండడానికి ట్రెడిషనల్గా కాకుండా అప్డేటెడ్ వెర్షన్గా అతను అవలంబిస్తాడు. వివాహం మీద గురుచండాల యోగం ప్రభావం చాలా ప్రతికూలంగా ఉంటుంది. ఏడో ఇంట్లో కానీ గురుడు రాహు కలిసినట్టయితే వివాహ విషయంలో మటుకు గురుచండాల యోగం చాలా ప్రతికూల వాతావరణాన్ని ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి.
తర్వాత జాతకుండలో గురు చండాల యోగం ఉంటే వివాహంపై చండాల యోగ ప్రభావాన్ని అరికట్టడానికి అతను కానీ ఆమె కానీ గురు చండాల యోగ శాంతి పూజలు చేయించాలి. చేయిస్తే మళ్ళీ కూడా బాగానే ఉండే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ 12 ఇంట్లో కానీ గురు చండాల యోగం ఉన్నట్టయితే, 12 ఇల్లు అన్నట్టయితే లగ్నాత్తు కూడా 12 ఇంట్లో గురు చండాల యోగం అంటే గురుడు రాహు కానీ కలిసినట్లయితే అతడు జాతకంలో 12 ఉన్నప్పుడు అతను కానీ ఆమె కానీ కొంచెం అదృష్టానికి దూరంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. అతను కానీ ఆమె కానీ ఎక్కువగా పరుల చేత మోసగించబడే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళని కొంచెం వాళ్ళు అగౌరవపరిచే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. వీళ్ళు ద్వాదశ భావంలో ద్వాదశ లగ్నాత్తు కూడా ద్వాదశం 12 కానీ గురుడు రాహు కలిసినట్టయితే అక్కడ గురుచండాల యోగం పెట్టి వారు ఏకాకిగా మిగులుతారు. లోన్లీనెస్ జీవితాన్ని గడిపే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ధర్మం పేరిట ఖర్చు పెడుతున్నాం అనుకోండి, మోసానికి గురి అవుతుంటారు వీళ్ళు. తర్వాత ఆ జాతకుడు సహజంగానే ఆధ్యాత్మిక మరియు మతం వైపు ఆకర్షింపబడుతుంటాడు. అంటే 12 ఇంట్లో ఉన్నప్పుడు గురుడు రాహు, యాక్చువల్గా 12 ఇంట్లో గురుడు ఉన్నప్పుడు ఆధ్యాత్మికత వైపు ఆకర్షింపబడతాడు. కానీ గురుడు రాహు ఎప్పుడైతే కలిస్తారో ఆ ఆధ్యాత్మికత ద్వారా వీరు మోసగించబడే అవకాశాలు ఉన్నాయి. జన్మజాతకంలో గురుచండాల యోగం ఉంటే ఆందోళన చేయవలసిన పని ఏమీ లేదు. తర్వాత బృహస్పతి రాహుల స్థానాన్ని తెలుసుకోవడానికి వారు ఎంత దగ్గరగా ఉన్నారో కూడా తెలుసుకోవాలి. అంటే నేను ఇందాక చెప్పాను కదా, వారు ఎంత దగ్గరగా ఉన్నారు అన్నట్టయితే లగ్నంలో అంటే ఒకే నక్షత్రంలో ఒకే పాదంలో ఉన్నట్టయితే బాగా దగ్గర ఉన్నట్టు, నక్షత్ర పాదం తేడా ఉన్నట్టయితే కొంచెం దూరంగా ఉన్నట్టు, ఇవన్నీ కూడా లెక్కల్లోకి ఉండాలి. అయితే గురుచండాల యోగంలో ఏ ఏ గృహంలో ఉంటే ఏ ఫలితాలు ఉంటాయి అనేది ఉంటుంది. గురువుడు రాహువు కూడా ఒకటే ఇల్లు అంటే జన్మ లగ్నాత్తు కూడా లగ్నంలో కానీ ఉన్నట్టయితే మొదటి ఇంట్లో సంభవిస్తే వాళ్ళకి ఆ యొక్క శిశువు కానీ బిడ్డ కానీ లేదంటే ఆ పురుషుడు కానీ స్త్రీ కానీ కొంచెం నైతిక స్వభావం అనుమానాస్పదంగా అంటే సస్పెక్టబుల్గా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ వ్యక్తికి అపరిమితమైన ధనం ఉంటుంది, ధనాకర్షణ జనాకర్షణ ఉంటుంది. కానీ నైతికత కోల్పోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నీతిపరుడు అయ్యే అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఆధ్యాత్మికత వైపు కూడా తక్కువ ఆసక్తి ఉంటుంది. ఎక్కువగా హేతుబద్ధంగా ఆలోచన చేస్తుంటారు వీళ్ళు. పుట్టబోయే వ్యక్తి తెలివైనవాడు మరియు మర్యాద గలవాడు అయ్యే అవకాశం ఉంది. అంటే కేవలం అనైతికంగా బాధపడుతూ ఉంటాడు, న్యాయపరంగా ఉండడు. ఇది ఒక అన్ఎథికల్ బిజినెస్లు చేసే అవకాశం ఉంది. అన్ఎథికల్గా సంపాదించే అవకాశాలు ఉన్నాయి. చట్టపరంగా వెళ్ళాడు. ఇది అయితే ధనవంతుడు, అన్ని రకాలుగా అవుతాడు, అతి తెలివైన వాడు కూడా అవుతుంటాడు. అయితే రెండో ఇంట్లో కానీ గురుడు రాహు కానీ కలిసినట్లయితే అది శక్తివంతమైన బృహస్పతి ఒక వ్యక్తిని ధనవంతుడిగా, అంటే ఆ రెండో ఇల్లు కానీ గురుడు యొక్క సొంత ఇల్లు అయి ఉండి, లేదా అన్నట్టు మిత్రక్షేత్రం అయింది, ఉచ్చక్షేత్రం అయినట్టయితే మటుకు అతన్ని విపరీతం ధనవంతుడిగా సంపన్నుడిగా మారుస్తుంది, ధనవంతుడిగా చేస్తుంది. కానీ బలహీనం లేని ప్రభావితమైన తన కుటుంబ సభ్యుల నుంచి ఒత్తిడి కూడా వచ్చే అవకాశం ఉంది. అతని కుటుంబ సభ్యుల నుంచి ఒత్తిడి వస్తుంది, కానీ ధనం ఉంటుంది. కానీ ఎడ్యుకేషన్లో బ్రేక్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, లేదంటే అబ్రాడ్ ఛాన్సెస్ ఉన్నాయి, ఇంగ్లీషు చదువుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇన్ని రకాలుగా ఉంటుంది. అదే కానీ మూడో ఇంట్లో కానీ గురుడు రాహు కలిసినట్టయితే లగ్నాత్ మూడో ఇంట్లోనూ దానికి స్థానిక ధైర్యవంతులుగా చేస్తుంది, మంచి నాయకులుగాను చేసే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇటు మూడో ఇంట్లో అంటే లగ్నాత్ మూడో ఇంట్లో కానీ గురుడు రాహు కలిసినట్టయితే అక్కడ అతన్ని ఆ యొక్క జాతకుడిని చాలా ధైర్యంగా ఉంటుంది, బీభత్సంగా ధైర్యవంతుడు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఒక లీడర్షిప్ క్వాలిటీస్ కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. అదే కానీ అంగారగ్రహాన్ని కానీ తాగితే పుట్టబోయే బిడ్డ నిజాయితీగా కఠినంగా ఉంటాడు. అంటే గురుడు రాహు కుజుడు కూడా కలిస్తే పుట్టబోయే వ్యక్తి ధైర్యవంతుడు, కఠినంగా ఉంటాడు, నిజాయితీపరుడుగా ఉంటాడు. ఇక నాలుగో ఇల్లు గురించి చెప్తే గురుడు రాహు కూడా నాలుగో ఇంట్లో కానీ ఉన్నట్టయితే, అంటే లగ్నాత్తు కూడా నాలుగో ఇంట్లో ఉంటే అక్కడ వాళ్ళు విద్యావంతులు, తెలివైనవారు అవుతారు. వాళ్ళు విజయవంతమైన పిల్లలు కూడా కనే అవకాశం ఉంది. అంటే ఇక్కడ నాలుగు ఇల్లు అన్నట్టయితే గురుచండాల దోషం ఉంటే ఇల్లు మరియు ఆస్తి కూడా ఉంటుంది వాళ్ళకి. తర్వాత హానికరమైన కాలేయము అంటే లివర్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. పొట్ట సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఇంటి సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మాతృ సంబంధమైన సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఒక కొన్ని కొన్ని పరిస్థితుల్లో తల్లిగారు లవ్లో ఫెయిల్ అయిపోయే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. తల్లిగారి యొక్క క్యారెక్టర్ సస్పెక్టబుల్ అవ్వవచ్చు. అది కొన్ని కొన్ని పరిస్థితుల్లోనే కలుగుతుంది, కానీ ట్రెడిషనల్ ఫ్యామిలీస్లో మీద కలగదు. దాన్ని నుండి మీరు అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ఎడ్యుకేషన్ కూడా బ్రేక్ అవ్వచ్చు, లేదా అన్నట్టుగా అబ్రాడ్ ఛాన్సెస్ ఉండే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఐదో ఇంట్లో కానీ బృహస్పతి గురుడు రాహు కలిసినట్టయితే మటుకు పుత్ర సంతానం మీద మీకు ప్రాబ్లం రావచ్చు. తర్వాత బుద్ధి బలం సరిగ్గా పని చేయకపోవచ్చు. తర్వాత మంత్రోపాసన సరైన ఉండకపోవచ్చు, క్షుద్ర దేవతోపాసన చేయవచ్చు. తర్వాత నీతివంతంగా కలగకపోవచ్చు, బుద్ధివంతుడు అవ్వకపోవచ్చు. కానీ అక్కడ కానీ గురుడు కానీ బృహస్పతి కానీ బలంగా ఉన్నట్టయితే, అంటే కర్కాటక రాశి ఐదో ఇల్లు అయినా, లేదా ధనుసు రాశి ఐదో ఇల్లు అయినా, మీనరాశి ఐదో ఇల్లు అయినప్పటికైనా సరే అక్కడ మటుకు చాలా బాగుండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వాళ్ళు తెలివైన వారు అవుతారు, విజయవంతమైన పిల్లలు కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి.
నెక్స్ట్ ఆరో ఇంట్లో కానీ గురువు చండాల యోగం కానీ ఉన్నట్టయితే, అంటే గురుడు రాహు కానీ కలిసినట్లయితే, అక్కడ బలహీనమైన బృహస్పతి కానీ ఉన్నట్టయితే, బృహస్పతి బలహీనంగా కానీ ఉన్నట్టయితే అక్కడ మీకు ఏమవుతుంది అన్నట్టు కుటుంబ జీవితాన్ని చికాకు పెట్టే అవకాశం ఉంటుంది. కుటుంబ జీవితంలో మరి ట్రబుల్స్ వచ్చే అవకాశం ఉంది. మీకు ఆరోగ్యం కూడా వీక్ అయ్యే అవకాశం ఉంది. అయినప్పటికన్నా శక్తివంతమైన బృహస్పతి ఉంటే, బృహస్పతి కానీ గురుడు కానీ శక్తివంతంగా ఉన్నట్టయితే మటుకు ఆ వ్యక్తి ధనవంతుడు మరియు సంపన్నుడుగా అవుతాడు. అంటే ఇక్కడ బృహస్పతి శక్తివంతంగా ఉండటం, శక్తిహీనంగా ఉండటం రెండు రకాలు ఉన్నాయి. శక్తివంతంగా ఉన్నట్టయితే మటుకు గురుచండాల యోగం మంచిగానే ఉంటుంది. శక్తిహీనంగా ఉంటే గురుచండాల యోగం దోషపూరితంగా ఉంటుందని మీరు గ్రహించాలి. నెక్స్ట్ ఏడో ఇంట్లో కానీ గురుడు రాహు కలిసినట్లయితే, అది కూడా శక్తివంతమైన గురుడు అన్నట్టయితే మటుకు భార్య వైపు నుంచి కూడా అనేక సహాయ సహకారాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. శక్తిహీనంగా ఉంటే భార్య వైపు ప్రతికూల వాతావరణం ఉంటుంది. కుటుంబ జీవితంలో ప్రమాదంలో పడవచ్చు. అంటే కోర్టు సమస్యలు, విడాకుల సమస్యల వరకు వెళ్ళవచ్చు. కానీ గురుడు ప్రతికూలంగా ఉన్నా, అనుకూలంగా ఉన్నా, మంచిగా ఉన్నా, చెడ్డగా ఉన్నప్పటికైనా సరే భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఎనిమిదో ఇల్లు, ఎనిమిదో ఇంట్లో కానీ బృహస్పతి రాహు ఇద్దరు కలిసినట్టయితే మటుకు హానికరమైన కాలం కొనసాగితే అనేక ప్రమాదాలు, గాయాలు, సర్జరీస్ కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే హెర్నియా, అపెండిసైటిస్, తర్వాత హైడ్రోసిల్, ఇటువంటి యొక్క వాతావరణం కూడా కలిగి ఉండే అవకాశం ఉంది. శస్త్రచికిత్సలు, ఆపరేషన్లు అయ్యే అవకాశం ఉంది. హానికరమైన రాహుమానసులు పుట్టబోయే బిడ్డపై వినాశకరమైన ప్రభావాన్ని కూడా చూపే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. అదే కానీ తొమ్మిదో ఇంట్లో కానీ బృహస్పతి బలంగా ఉన్నట్టయితే పుట్టబోయే బిడ్డ అన్ని విషయాలను ధనవంతుడు అవుతాడు. అంటే ఎవరికైతే గురుచండాల యోగం తొమ్మిదో ఇంట్లో ఉందో ఆ యొక్క గురుడు కానీ బలంగా ఉన్నట్టయితే పుట్టబోయే బిడ్డ అన్ని రంగాలను కూడా విజయవంతం అవుతాడు, ధనవంతుడు అయ్యే అవకాశాలు ఉన్నాయి. బృహస్పతి కలిసినప్పుడు జన్మ తన తండ్రితో మంచి సంబంధం కలిగి ఉన్నాడు. అయితే ఇక్కడ బృహస్పతి నీచంగా ఉండి రాహుతో కలిస్తే తన తండ్రితో అతను కలిసి ఉండడు. కుటుంబ సభ్యుల విజయం ఆలస్యం అవుతుందన్నమాట. నెక్స్ట్ పదో ఇంట్లో కానీ గురుచండాల యోగం అంటే గురుడు రాహు కానీ కలిసినట్లయితే చేసే వృత్తి వ్యాపారాల్లో మట్టుకు కొంచెం ట్రబుల్గానే ఉండే అవకాశం ఉంది. తర్వాత అనైతికలుగా డబ్బు సంపాదించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వ్యాపారంలో విజయం ఉండవచ్చు, కానీ అనైతికల్ ఈవెంట్స్ కలిగే అవకాశం ఉంది. ఎక్కువగా లంచాలు తీసుకునే అవకాశం ఉంది. తర్వాత ఫ్రాడ్ చేసే అవకాశాలు వీళ్ళకు ఉంటాయి. అంటే గురుడు కానీ మంచి పొజిషన్లో ఉన్నట్టయితే ఫ్రాడ్ చేసే అవకాశాలు వీళ్ళకి వచ్చినప్పుడు సరే వాళ్ళని మట్టుకు ఫ్రాడ్ చేయటానికి వీళ్ళకి మనసు ఒప్పదు. కానీ బలవంతంగా అవినీతి పరంగా వీళ్ళు ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి దశమ స్థానంలో గురు రాహులు ఉన్నట్టయితే ఇక్కడ ఉద్యోగ పరంగా కూడా వ్యవహార పరంగా కూడా చిక్కులు సమస్యలు ఉండే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే 11 ఇంట్లో కానీ గురుగ్రహ రాహుగ్రహ కానీ కలిసి ఉన్నట్టయితే గురుచండాల దోషం ఉన్నట్టయితే మటుకు వీళ్ళెప్పుడు కూడా ఊహలోకలు వేరుస్తుంటారు, ఆశ జీవితం గడుపుతూ ఉంటారన్నమాట. తర్వాత ఏంటంటే అనేక రకాలుగా అనేక వనరుల నుండి గురువుడు రాహువు వలన అనేక రంగాల నుండి అనేక రకాలుగా ధనం సంపాదన ఉండే అవకాశం ఉంది. అదే కానీ గురుడు కానీ ఉచ్చ స్థితిలో కానీ స్వక్షేత్రంలో కానీ మిత్రక్షేత్రంలో కానీ ఉన్నట్టయితే మటుకు అనేక రకాలుగా ధనాదాయం ఉంటుంది. వీళ్ళ యొక్క దేవాలయ ప్రీస్టులు అయ్యే అవకాశం ఉంది, అనేక రకాలుగా ఉంటుంది. రాహు వలన విపరీతమైన ధన సంపాదన కూడా ఉండే అవకాశం ఉందన్నమాట. ఇక 12 ఇంట్లో కానీ గురుడు రాహు కలిసినట్టయితే, గురువు చండాల యోగం పట్టినట్టయితే స్థానికుడు తన మతం గురించి కానీ కులం గురించి కానీ చాలా విమర్శనాత్మకంగా ఉంటాడు. అంటే గురుడు సహజంగా మతపరంగా ఉంటాడు, ఆధ్యాత్మిక పరంగా ఉంటాడు. రాహు కూడా ఆ విధంగానే ఉంటాడు. కాబట్టి ఇవి రెండు కూడా తను మతపరంగా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత శాస్త్రపరంగా కూడా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కానీ అదే గురుడు కానీ నీచ పడినట్టయితే మటుకు అందులో వీళ్ళకి అనేక సమస్యలకు వచ్చే అవకాశం ఉంది. అంటే కుటుంబ సభ్యులు వ్యతిరేకంగా ఉండవచ్చు. అంటే ఇతను మతపరంగా తిరుగుతున్నప్పుడు కుటుంబ సభ్యులు ఈయన వ్యతిరేకించే అవకాశాలు ఉన్నాయి. తర్వాత గురుచండాల యోగం ఈ విధంగా ఉంది. అంటే ఇక్కడ మనం తెలుసుకున్నది ఏంటంటే గురుడు రాహు కలిసింది, మీ గురుచండాల యోగం ఉందని చాలామంది చెప్తుంటారు. కానీ చాలా తప్పండి. ఎన్ని డిగ్రీస్లో ఉందో చూడాలి. అన్ని డిగ్రీస్లో అయ్యాక గురుచండాల యోగం ఉందో లేదో చూసుకోవాలి. చూసుకున్నాక గురుడు కానీ బలంగా ఉన్నట్టయితే మటుకు రాహు మహాదశలో మటుకు గురుడు అనుగ్రహం మీకు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత గురు మహాదశలో మటుకు రాహు యొక్క అవకాశాలు ఎక్కువ కలిగి ఉంటాయి. కాబట్టి ఇక్కడ గురుచండాల యోగం వలన మనకి యొక్క గురుడు కానీ బలంగా ఉన్నట్టయితే మటుకు మీకు అన్ని మంచి పనులే జరుగుతాయి. గురుడు బలహీనంగా ఉంటే అన్ని చెడు ఫలితాలు కలుగుతాయని నేను చెప్తున్నాను. అయితే ఇక్కడ ఈ గురుచండాల యోగం, గురుచండాల దోషం వలన కానీ మనకి ఏదైనా దోషం సంభవించినట్టయితే, తప్పులు జరిగినట్టయితే వాటిని ఏ విధంగా మనం రెక్టిఫై చేసుకోవాలి అని అన్నట్టయితే మటుకు ఫస్ట్ మీరు విష్ణుదేవుని పూజ చేయండి. విష్ణువు ఏ యొక్క అవతారమైనా సరే రాముల వారినైనా పూజ చేయవచ్చు, తర్వాత పరశురామునైనా పూజ చేయవచ్చు. లేదు అన్నట్టయితే మత్స్యావతారం, కూర్మావతారం, కల్కి అవతారం, ఏ అవతారంలో ఉన్న విష్ణువునైనా సరే మీరు పూజ చేయవచ్చు. చేస్తే మీకు ప్రతికూల వాతావరణం నుంచి మీరు బయటపడతారు. ప్రతికూల ప్రభావాలు మీకు బలహీనపడతాయి, అనుకూల ప్రభావాలు మీకు బాగుంటాయి. రెండవది మీకు ఏమిటి అన్నట్టయితే రెండు ముఖాల రుద్రాక్షని మీరు ధరిస్తే మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ గురుడు మరియు రాహును శాంతింప చేయటానికి మీరు ప్రత్యేకమైన పూజలు చేసుకోండి. అంటే గురుడికి విష్ణు పూజ చేసుకోండి, రాహుకి దుర్గాదేవి పూజ చేసుకుని మంచిది. మీకు ఎవరైనా సరే తమ తల్లిదండ్రుల్ని లేదా అత్తమామని ఉపాధ్యాయులను, వృద్ధులు మరియు పేద విద్యార్థుల్ని తమ సేవలు అందించండి, వారిని గౌరవించండి. గురుగ్రహ పెద్దవారిని గౌరవించినట్టయితే ఆయన మనకు సులభంగా వశీకరణ అవుతుంటాడు. కాబట్టి మీరు గురువులను గౌరవించండి, అత్తమామలను గౌరవించండి, అన్నదమ్ములు అన్నలను గౌరవించండి, తల్లిదండ్రులను గౌరవించండి, వాళ్ళకి సన్మాన సత్కారాలు చేయండి, మీకు అన్ని విధాలా మంచిది. నెక్స్ట్ మీకు ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క 2 ముఖాల రుద్రాక్షను పెట్టుకోండి, మీకు మంచి ఫలితాలు వస్తాయి. నెక్స్ట్ 8 ముఖాల రుద్రాక్షను పెట్టుకోండి, 9 ముఖాల రుద్రాక్షను పెట్టుకోండి. 11 ముఖాల రుద్రాక్షల కలయికతో పాటు బృహస్పతి యంత్రాన్ని కూడా మీరు లాకెట్టును కూడా ధరించండి. ధరించినట్టయితే మీకు గురుచండాల యోగం నుంచి బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ మహావిష్ణుని పూజ చేయండి, మీకు మంచిగా ఉంటుంది. విష్ణు సహస్రనామాన్ని పూజ చేయండి, మీకు అన్ని విధాలు కూడా బాగుండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఒక బ్రాహ్మణులకు కానీ గురువులకు కానీ క్రమానుగతంగా మీరు ఒక మిఠాయిలను కానీ లడ్డూలు కానీ ఎల్లో కలర్ స్వీట్లను కానీ పంచిపెట్టండి. ఎల్లో కలర్ వస్త్రాన్ని మీరు పంచిపెట్టండి. పసుపు రంగు వస్త్రాన్ని, పసుపు రంగు మిఠాయిని, తేనెని మీరు పంచిపెడితే మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. ఓం భ్రాం భ్రీం బ్రూం సహ గురువే నమః అనే బృహస్పతి మంత్రాన్ని క్రమం తప్పకుండా ధ్యానం చేస్తే మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. నెక్స్ట్ మీరు విష్ణుదేవుని ఎలాగ పూజ చేస్తుంటారు, 2 ముఖాల రుద్రాక్షను కూడా పెట్టుకోండి, మీకు బాగుంటుంది. తర్వాత 2 ముఖాల రుద్రాక్షను తీసుకోండి, మీరు దాన్ని ఏమో అరగదీసి దాని యొక్క సింధూరాన్ని, దాని యొక్క గంధాన్ని మీరు బొట్టు కింద పెట్టుకున్నట్టయితే మీకు బాగుంటుంది. తర్వాత మీరు బృహస్పతి వరకు కూడా హానికరమైన ప్రభావాలను తటస్థించగలరు. అంటే బృహస్పతి నుంచి హానికరమైన ప్రభావాలు మీకు ఏ విధంగా వస్తాయో ఆ విధంగా రాకుండా మీరు చేయాలన్నట్టయితే పైన చెప్పిన యొక్క రెమెడీస్ అన్ని చేయండి. నెక్స్ట్ గురుచండాల యొక్క దోషము మీకు తగ్గాలంటే వినాయకుని పూజ చేయండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. బంగారంతో పాటు పసుపు రంగు వస్తువుల్ని, బట్టల్ని దానం చేయండి, మీరు ధరించండి. పసుపు నీలమణిని ధరించే ముందు మీరు జ్యోతిష్కుని సంప్రదిస్తే మంచిది. నెక్స్ట్ మీ తల్లిదండ్రుల్ని, అత్తగారిని, పెద్దల్ని అందరినీ కూడా పూజ చేయండి. మీరు ఎక్కువగా పూజ చేయాలి అన్నట్టయితే మీకు ఇది బగలాముఖి దేవతని క్రమం తప్పకుండా పూజ చేస్తే మీకు మంచి ఫలితాలు వస్తాయి. బగలాముఖి దేవతను పూజ చేయాలంటే మీరు సరైన సిద్ధాంతి గారి దగ్గర కానీ గురువు దగ్గర కానీ వెళ్ళి క్రమబద్ధంగా క్రమం తప్పకుండా మంత్రదీక్ష పెట్టి మంత్రాన్ని ఆయన దగ్గర నేర్చుకోండి. పుస్తకాల్లో కానీ యూట్యూబ్లో కానీ చెప్పిన మంత్రాలు మటు మీరు చదవకండి, అది మీకు అన్ని ఏ విధంగా మంచి ఫలితాలు ఇవ్వదు. తర్వాత బృహస్పతి రాహువు మరియు కేతువు ప్రతికూల ప్రభావాన్ని తగ్గించడానికి గురువులు పసుపు, బ్రాహ్మణులు తేనె, పసుపు మరియు దుస్తులు ధరించండి. మీరు అనేక రకాల మంచిది. పక్షులకు జంతువులకు ఆహారం పెట్టండి, మీకు అన్ని విధాలా కూడా బాగుంటుంది. మీకు దాదాపు ఎక్కువగా 30% జనం వాళ్ళ వరకు కూడా గురుడు రాహువు కలిసి గురుచండాల యోగం, గురుడు కేతు కలిసి గురుచండాల యోగం వచ్చింది. కాబట్టి మీకు నేను చెప్పిన ఈ రెమెడీస్ అన్ని మీరు చేసుకున్నట్టయితే గురుచండాల యోగం నుంచి మీరు తప్పుకునే అవకాశాలు ఉంటాయి. గురుచండాల యోగం అంటే మీరు భయపడాల్సిన అవసరం లేదు. కానీ అది ఒక్కొక్కసారి మీకు మంచి కలగజేయవచ్చు, ఒక్కొక్కసారి చెడు కూడా కలగజేయవచ్చు. ఏది ఏమైనప్పటికైనా సరే మీరు జపదానం చేసుకుంటే మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. గురు రాహుల కలయిక వల్ల చాలామంది అబ్రాడ్లో సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. గురు రాహుల కలయిక వల్ల వాళ్ళు అపర కోటీశ్వరులు అయిన వాళ్ళు ఉన్నారు. కానీ గురు రాహుల కలయిక వల్ల ఉన్న మట్టుకు అనైతిక చర్యలు, అనైతికంగా వీళ్ళు ఉండే అవకాశాలు 99% ఉన్నాయని నేను చెప్తున్నాను. భార్యాభర్తలు కూడా అనైతికంగా ప్రవర్తించవచ్చు, ప్రేయసి ప్రియులు కూడా అనైతికంగా ప్రవర్తించవచ్చు, సంపాదన కూడా అనైతికంగా రావచ్చు. కాబట్టి గురు రాహుల కలయిక మీకు మంచిగా ఉన్నట్టయితే యోగము, చెడుగా ఉన్నట్టయితే దోషము. గురుచండాల యోగము, గురుచండాల దోషము. కాబట్టి గురుచండాల దోషం ఉన్న వాళ్ళు నేను చెప్పిన రెమెడీ చేసుకోండి. శుభం భూయాత్, ఆయురారోగ్యైశ్వర్య అభివృద్ధి రసం. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి BSKV ప్రసాదం. మరలా ఇంకొక వీడియోతో రేపు వస్తాను. శుభం భూయాత్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, 9440255669. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, voice of 1952 BSK Prasad Siddhanti channel, 9440255669. ఓం నమః శివాయ నమః.